నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బీహార్లో రాహుల్ గాంధీ గారి యొక్క ఓటర్ అధికార యాత్రలో పాల్గొనేందుకు బీహార్ వెళ్ళిన మన సీఎం రేవంత్ రెడ్డి గారికి అక్కడ చాలా ప్రాధాన్యత ఇచ్చారండి. ఎందుకంటే ప్రియాంక గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. ఆయన ఒక అట్రాక్షన్గా నిలిచారండి అక్కడ యాత్రలో. ఎందుకంటే ఓ పక్క రాహుల్ గాంధీ, ఓ పక్క ప్రియాంక గాంధీ, మధ్యలో రేవంత్ రెడ్డి గారు. అతని యొక్క అట్రాక్షను ఆ ఓటర్ అధికార యాత్రలో ఆయనకు బాగా కనిపించింది. అతని జనాల్లో కూడా మన రేవంత్ రెడ్డి గారిని రిసీవ్ చేసుకున్నారు. ఎందుకంటే అతను ఒక అట్రాక్షన్గా నిలిచాడు. ఎందుకంటే ఒక సైడ్ చూడండి, ప్రియాంక గాంధీ గారు, ఓ పక్క రాహుల్ గాంధీ గారు, మధ్యలో రేవంత్ రెడ్డి గారు. అతనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు మన కాంగ్రెస్ నేతలు, అగ్రనేతలు కూడా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి స్పీచ్ కావచ్చు, అతని యొక్క ఉత్సాహం కావచ్చు, తెలంగాణలో ఒక పక్క అభివృద్ధిని, ఒక పక్క సంక్షేమాన్ని ముందుకు నడుపుకుంటూ తెలంగాణ ప్రజలకు 9.5 సంవత్సరం పరిపాలించిన బీఆర్ఎస్ కంటే రేవంత్ రెడ్డి గారి పాలన బాగుంది అని చెప్పుకోవడానికి కూడా రేవంత్ రెడ్డి గారు ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే ఒక సైడ్ చూడండి, సన్నబియ్యం ఇస్తున్నాడు, ఇందిరమ్మ ఇండ్లు, గ్యాసులు చాలా చేస్తున్నారు, రైతు రుణమాఫీలు చేస్తున్నాడు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్మెంట్. ఇప్పుడు ఫోర్త్ సిటీ ఓ పక్క డెవలప్మెంటు, మళ్ళీ ఓల్డ్ సిటీలలో మెట్రో, ఇట్లా అన్నీ ఒక పథకాలను కూడా ముందు చేసుకుంటూ ఒక్కొక్క అభివృద్ధి, ఒక్కొక్క సంక్షేమం చేసుకుంటూ మన రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు. అందుకే రేవంత్ రెడ్డి గారి మీద కూడా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చూడండి, ఎప్పుడు ఇసం చెబుతూ ఉంటారు. బీజేపీ వాళ్ళు చూడండి, రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడు విమర్శిస్తూ ఉంటారు. కాబట్టి ఎందుకు విమర్శిస్తున్నారు? అతని యొక్క అభివృద్ధిని, అతని యొక్క ముందడుగును చూసి వీళ్ళు మనం అధికారం ఫ్యూచర్లో రాలేమేమో అని బీఆర్ఎస్ వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారి మీద కన్నేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉంటారు. ఆ ప్రాజెక్టు ఆంధ్ర వాళ్ళకి అమ్మి పోయినాడు, ఈ ప్రాజెక్టు ఆంధ్ర వాళ్ళకి అమ్ముడు పోయినాడు, రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కీలుబొమ్మ, మోడీ గారికి లొంగిపోయాడు అని చెప్తూ ఉంటారు. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు లొంగిపోయినాడా లేదా అనేది మీరే చూస్తూ ఉంటారు. ఎందుకంటే తన అభివృద్ధిని ముందుకు చేసుకుంటూ తెలంగాణ ప్రజల కోసం ఆయన ముందుకెళ్తున్నాడు. అట్లాంటి రేవంత్ రెడ్డి గారికి ఒక కాంగ్రెస్ అగ్రనేతలు ఒక మంచి గౌరవం ఇస్తున్నారు. ఏమనేది చూసుకుంటే, రాహుల్ ప్రియాంక మధ్యలో రేవంత్, బీహార్లో అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన కాంగ్రెస్ అగ్రనేతలు. ఢిల్లీ నుంచి వారితో పాటు ప్రత్యేక విమానంలో ప్రయాణం. రాహుల్ ప్రియాంకలతో కలిసి ఓటర్ అధికార యాత్రలో బీహార్ ఎన్నికల్లో పార్టీ పరిస్థితులపై రాహుల్ గాంధీతో చర్చ. తెలంగాణలో నెలకొన్న రాజకీయ పరిస్థితులపైన రేవంత్తో పాటు పాల్గొన్న మహేష్ గౌడ్ మంత్రులు. ప్రత్యేక విమానంలో హైదరాబాద్కు తిరిగి రాక. వ్యక్తిగత దాడులే ఆర్ఎస్ఎస్ విధానం.
గాంధీజీ పైన వారు అదే పని చేశారు. రాహుల్ గాంధీ కుట్రతో ఓట్ల చోరీకి పాల్పడుతున్నారు ప్రియాంక గాంధీ. చూడండి, రేవంత్ రెడ్డి గారు నిన్న బీహార్లో చూస్తే ఒక అట్రాక్షన్గా నిలిచాడు. ఓటర్ అధికార యాత్రలో పాల్గొనేందుకు వెళ్ళిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఏఐసిసి అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. మంగళవారం ఢిల్లీ నుంచి బీహార్ రాష్ట్రంలోని దర్భంగ వరకు ప్రత్యేక విమానంలో వెళ్ళిన ఇద్దరు నేతలు రేవంత్ రెడ్డిని కూడా ఎంటబట్టుకొని వెళ్ళారు. ఓటర్ అధికార యాత్రలో కూడా రాహుల్, ప్రియాంకతో పాటే ప్రత్యేక వాహనంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. తనకు ఇరువైపులా రాహుల్, ప్రియాంకలతో యాత్రలో రేవంత్ రెడ్డి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. చూడండి, ప్రత్యేక విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు రేవంత్తో బీహార్ ఎన్నికలు, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులపై రాహుల్ గాంధీ ముచ్చటించారు. చూడండి, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారితో బీహార్ ఎలక్షన్ల గురించి కూడా మాట్లాడారు. ఆయన నిన్న బీహార్లో అయితే ఒక అట్రాక్షన్గా నిలిచాడండి. కాంగ్రెస్ వాళ్ళు అతనికి మంచి గౌరవం ఇచ్చారు. ఎందుకంటే చూడండి, ఓ సైడు ప్రియాంక గాంధీ గారు, ఓ పక్క రాహుల్ గాంధీ గారు, మధ్యలో రేవంత్ రెడ్డి గారు అట్రాక్షన్గా నిలిచాడు ఆయన. ఎందుకంటే అతను ఒక తెలంగాణ పరిస్థితులను కూడా అర్థం చేసుకొని తెలంగాణలో ఎట్లా అధికారాన్ని వచ్చారో బీహార్లో కూడా అలాగే రావాలనేది కూడా వీళ్ళ యొక్క ప్లాను. దీన్ని చూస్తే మన రేవంత్ రెడ్డి గారు ముందుకు వెళ్తున్నారు. కాంగ్రెస్ కూటమి గెలిపించాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఉదయం ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో రాహుల్, ప్రియాంకలతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీహార్కి వెళ్ళారు. వారితో తాజా రాజకీయ పరిమాణాలపై చర్చించారు. తెలంగాణ మంత్రులు, నేతలు విడిగా మరో విమానంలో వెళ్ళారు. తెలంగాణ స్థానిక సమస్యల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల కల్పనకు తీసుకుంటున్న చర్యలను రేవంత్ రెడ్డి అగ్రనేతలకు వివరించినట్లు సమాచారం. రానున్న బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో కూడా చురుగ్గా పాల్గొని పార్టీ విజయం కోసం కృషి చేయాలని సీఎంకు ప్రియాంక, రాహుల్ సూచించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. చూడండి, రేవంత్ రెడ్డి గారికి అదే చెప్తున్నారు, మీరు కూడా బీహార్ ఎలక్షన్లకు పాల్గొనాలి, డెవలప్ చేయాలి అనేది కూడా ఆయన చెప్తున్నారు. వారిద్దరితో పాటు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ తదితరులతో కలిసి రేవంత్ పాల్గొన్న ఓటర్ అధికార ర్యాలీకి ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. చూడండి, తేజస్వి యాదవ్ కావచ్చు, ప్రియాంక గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, వాళ్ళ మధ్యలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ఆకర్షణగా నిలిచారు. అక్కడ తెలంగాణ విషయాల్లో 42% రిజర్వేషన్ గురించి మాట్లాడారు. అలాగే వాళ్ళు కూడా బీహార్లో విజయానికి కూడా కృషి చేయాలి అనేది కూడా వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారిని అడిగినట్టు తెలుస్తుంది. అలా ఓటర్ అధికార యాత్ర నిర్వహిస్తున్న విషయం తెలిసింది. మంగళవారం 10వ రోజు నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న రేవంత్ రెడ్డి ప్రజలను పలకరిస్తూ ముందుకు సాగారు. సందర్భంగా సీఎంతో పాటు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, ఖైరతాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి తదితరులు ప్రియాంకను కలిసి విడిగా మాట్లాడారు. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ల కల్పనలో భాగంగా చేపట్టిన కులగణన సర్వే, దాని ప్రకారం అసెంబ్లీలో బిల్లు ఆమోదం వివరాలను ఆమెకు చెప్పారు. మంగళవారం సాయంత్రం సీఎం, మంత్రులు తిరిగి హైదరాబాద్కు చేరుకున్నారు. తెలంగాణలో నిర్వహిస్తున్న జనహిత పాదయాత్ర వివరాలను సైతం ప్రియాంకకు వివరించినట్లు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. చూడండి, ఇది మన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో రేవంత్ రెడ్డి గారి యొక్క అట్రాక్షన్. వాళ్ళ మధ్యలో అంత ప్రాధాన్యత ఇచ్చారు. ప్రియాంకను కలిసిన సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో రోహిన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్, సీతక్క, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నిన్న బీహార్లో సెంటర్ అట్రాక్షన్గా నిలిచిన మన రేవంత్ రెడ్డి గారికి అక్కడ నిలిచారు. దీని మీద రేవంత్ రెడ్డి గారి మీద బీహార్ను ఒక ఆయన చేసిన దానికి రేవంత్ రెడ్డి గారి మీద కూడా చూడండి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని బీహార్లో ఓటర్ అధికార యాత్ర ఆహ్వానించినందుకు కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు బీహార్ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. బీజేవైఎం ఆధ్వర్యంలో పట్నాలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. బీహార్ డిఎన్ఏ నాసిరకమైందని గతంలో రేవంత్ వ్యాఖ్యానించారని, భరాసా అధ్యక్షుడు కేసీఆర్కు బీహార్ డిఎన్ఏ ఉందని, అది తెలంగాణ డిఎన్ఏ అత్యంత నాణ్యమైనది కాదని చెప్పారు. ఇలాంటి రేవంత్ యాత్రకు పిలిపించినందుకు క్షమించవలసిందిగా బీహార్ ప్రజలను కోరాలని డిమాండ్ చేశారు. అట్లాగే రేవంత్ రెడ్డి గారి మీద ప్రశాంత్ కిషోర్ గారు కూడా క్షమాపణ చెప్పాలి, మీరు బీహార్ ప్రజలను అవమానించారనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇదేనండి మన రేవంత్ రెడ్డి గారి యొక్క సెంట్రల్ అట్రాక్షన్. ఎందుకంటే ఆయన సెంట్రల్ అట్రాక్షన్గా నిలిచారు. రాహుల్ గాంధీకి ప్రియాంక గాంధీ మధ్యలో రేవంత్ రెడ్డి గారు బీహార్ ప్రజలకు బీహార్లో ఆయనకు అత్యంత ప్రాధాన్యతనిచ్చిన కాంగ్రెస్ అగ్రనేతలు. వారితో పాటు ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో రేవంత్ రెడ్డి గారితో కలిసి బీహార్కి వెళ్ళారు. అక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు సెంట్రల్ అట్రాక్షన్గా నిలిచారు. ఇది మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న బీహార్లో పర్యటన వివరాలు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.